17 ఫిబ్రవరి 2024 శనివారము. ఈరోజు భీష్మాష్టమి. పంచాంగ వివరాలు, తారాబలము, ఈరోజు చేయవలసిన రెమెడీ, ఈరోజు పుట్టిన శిష్యుల యొక్క శాంతుల వివరాలు, ఈరోజు ప్రయాణ వారసుల విషయాలు ఈ వీడియోలో వివరిస్తున్నాను.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 17 ఫిబ్రవరి 2024 శనివారం పంచాంగ వివరాలు మరియు తారాబలము, ఈరోజు పఠించాల్సిన నవగ్రహ స్తోత్రం ఏంటి, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమిటి, అలా ఈరోజు పుట్టిన శిష్యుల యొక్క శాంతుల వివరాలు, వారసుల వివరాలు ఇక్కడ ఈ వీడియోలో వివరిస్తున్నాను. 17/2/2024 శ్రీ శోభకృత్ నామ సంవత్సరము, మాఘమాసము, షష్ఠ ఋతువు, ఉత్తరాయణం అవుతుంది. ఈరోజు ఉత్తరాయణము సూర్యోదయం 6:32 అవుతుంది. సూర్యాస్తమయం 6 గంటల సాయంత్రానికి అవుతుంది. అలాగే తిథి శుక్ల అష్టమి మధ్యాహ్నం 1:17 వరకు ఉంటుంది. ఈరోజు కృత్తికా నక్షత్రము మధ్యాహ్నం 1:37 వరకు ఉంటుంది. యోగము ఐంద్రం సాయంత్రం 6:17 వరకు, కరణం భవ పగలు 1:17 వరకు ఉంటుంది. శుభ సమయాలు ఈరోజు సాయంత్రం 6 గంటల నుంచి 5 గంటల నుంచి 6 గంటల వరకు ఉంటాయి. రాహుకాలం ఉదయం 9 నుంచి 10:30 వరకు ప్రతి శనివారం ఇలాగే ఉంటుంది. అలాగే యమగండం మధ్యాహ్నం 1:30 నుంచి 3 వరకు ఉంటుంది. అలాగే దుర్ముహూర్తం ఈరోజు శనివారం రోజు దుర్ముహూర్తము 6 గంటల నుంచి 7:36 వరకు ఉంటుంది. వర్జము రాత్రి అంటే తెల్లవారుజామున 5:26 నుండి ప్రారంభమవుతుంది. అమృత గడియలు ఉదయం 11:21 నుంచి 12 మధ్యరాత్రి 12 గంటల ఉదయం 12:21 నుంచి మధ్యాహ్నం 12:54 వరకు ఉంటుంది. ఇవి పంచాంగ వివరాలు. ఇకపోతే ఈరోజు శనివారము, శనివారానికి అధిపతి శనిగ్రహం కాబట్టి నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రం ఛాయమార్తండ సంభుతం తం నమామి శనీశ్వరాన్ని స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవాలి. అలాగే ఈరోజు కృత్తికా నక్షత్రం కాబట్టి రవిగ్రహానికి సంబంధించిన జపాకుసుమ సంకాశం కాశ్యపేహం మహాద్యుతిని తమోరిం సర్వపాపగ్నం మృతో దివాకరం అనే స్తోత్రాన్ని, అలాగే ఆదిత్య ఉదయ పారాయణం 6 నుంచి 7 మధ్య కాలంలో శనివారం ఉంటుంది. అయినా సరే సూర్యోదయ సమయంలో ఆదిత్య ఉదయ పారాయణం చేసుకుంటే మంచిది. అలాగే ఈరోజు దుర్ముహూర్తము 6 నుంచి 7:36 వరకు ఉంటుంది. ఈ సమయంలో కనుక మీరు ఆంజనేయ స్వామిని తమలపాకులో వెన్నతో ఆరాధిస్తే అనారోగ్య సమస్యలు, శత్రుబాధలు, అప్పుల బాధలు తొలగుతాయి. వెంకటేశ్వర ఆలయ దర్శనము, గోవిందనామ పారాయణము శనివారం రోజు చేసుకోవడంలో అధిక శుభ తొలగుతాయి. అప్పుల బాధ నుంచి తొలగడానికి వెంకటేశ్వర స్వామి ఆరాధన, దేవాలయ దర్శనం అధిక శుభఫలితాలను ఇస్తాయి. ఈరోజు భీష్మాష్టమి, భీష్ముడు నిర్యాణం చెందిన రోజు కాబట్టి ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణం కూడా అధిక శుభఫలితాలను ఇస్తాయి. ఈరోజు సాయంకాలంలో విష్ణు సహస్రనామ పారాయణం ఉదయం చేయగలిగితే చేయగలిగితే, లేదు సాయంత్రం చేసినా కూడా ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణం అధిక శుభ. ఇవి ఈరోజు చేయాల్సిన ప్రత్యేకమైన దైవారాధన. ఇకపోతే ఈరోజు తారాబలము కృత్తికా నక్షత్రం ఉంది కాబట్టి అశ్విని మఘామూల నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. భరణి పూర్వఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి బాగుంది. కృత్తిక ఉత్తర ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగాలేదు. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు పరమైతార అవుతుంది కాబట్టి బాగుంది. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు మితతార అవుతుంది కాబట్టి ధన విషయంలోనూ ఫ్లాట్స్ కొనుక్కోవడం, అడ్వాన్స్ ఇచ్చుకోవడం, స్థిరాస్తులు కొనుగోలు, భూముల కొనుగోలు విషయంలో బాగుంటుంది. అలాగే ఆరుద్ర స్వాతి విశాఖ నక్షత్రాలకు నైరంతార అవుతుంది కాబట్టి బాగాలేదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు సాధనతార అవుతుంది కాబట్టి ధన విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు. కోర్టు కేసులు వేసుకోవడానికి కూడా బాగుంటుంది. అప్పులు బాగా వసూలు చేసుకోవడానికి కూడా ఈరోజు బాగుంటుంది. అలాగే పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రాలకు ప్రత్యక్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి బాగుంది. వాహన కొనుగోళ్ళు ఏమైనా చేసుకోవచ్చు. వ్యాపారాలు ప్రారంభించుకోవడానికి వ్యాపారస్తులకు బాగుంటుంది ఈరోజు. ముఖ్యంగా వాహన కొనుగోళ్ళకు ఈరోజు బాగుంటుంది. ఈ విధంగా ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే ఈరోజు చంద్రబలం ఉండే రాసులు ఏంటంటే ఈరోజు వృషభ రాశికి వృషభము, కర్కాటకము, సింహము మరియు వృశ్చికము, ధనుస్సు మరియు మీనరాశులకు ఈరోజు చంద్రబలం బాగుంది. చంద్రబలం బాగుందంటే మానసిక స్థితి బాగుంటుందన్నమాట. అందువల్ల తారబలం బాగాలేకపోయినా చంద్రబలం బాగుంటే ఏవైనా పనులు చేసుకోవచ్చు. మీకు శనిగ్రహ స్తోత్రాన్ని, శనిగ్రహానికి సంబంధించిన నీలాంజన సమావాసం రవిత్రయం ఉగ్రం చావర్తన సంపత్తం దమాంశ అనే స్తోత్రాన్ని పారాయణ చేసుకొని నవగ్రహాలు ప్రదక్షిణ చేసుకొని ఏవైనా పనులు ప్రత్యేకంగా చేయాలనుకుంటే తారబలం లేని వారు చేసుకోవచ్చు. ఈరోజు దానివల్ల మీ పనిలో సానుకూలత ఏర్పడుతుంది. ఈరోజు కృత్తికా నక్షత్రం. ఈ కృత్తికా నక్షత్రం జన్మించిన వారి యొక్క మహాదశ ఈరోజు రవిమార్ దశతో ప్రారంభమవుతుంది. ఈ కృత్తికా నక్షత్రంలో మొదటి పాదము, రెండో పాదము, నాలుగో పాదంలో జన్మించిన వారికి ఎలాంటి దోషం లేదు. మూడో పాదంలో పురుషులు జనమైన ఆ శిశువుని తండ్రికిని, స్త్రీ జనమైన ఆ శిశువునకు తల్లికిని దోషం ఉంటుంది. ఈ దోషశాంతికి గాను హోమశాంతి, మహాన్యాస రుద్రాభిషేకము, నక్షత్ర నవగ్రహ జప దానములు చేయించవలసి ఉంటుంది.
అలాగే నక్షత్రంలో 1, 2, 4 పాదంలో జన్మించిన వారికి సామాన్య శాంతి చేయించవలసి ఉంటుంది. అంటే తండ్రి ఆజ్యంలో శిశువు యొక్క ముఖాన్ని చూడవలసి ఉంటుంది. అలాగే ఇప్పుడు ఈ నక్షత్రంలో పుట్టిన వారు మహా క్రమశిక్షణతో ఉండేవారు, గంభీరంగా ఉండేవారు, న్యాయశాస్త్రం ఎరిగిన వారు, ప్రజాపాలకులు అవుతారు. మంచి గవర్నమెంట్ ఉద్యోగాలు చేసేవారు అవుతారు. సమర్థుడు, అభిమాని, ఏ విషయాన్ని కూడా అసహనంతో సహించేవాడు, తను గౌరవించే వాళ్ళని గౌరవించేవాడు అవుతాడు. ముఖ్యంగా క్రమశిక్షణ రాహిత్యాన్ని అసలు సహించలేడు. స్త్రీ పుట్టిన కీర్తివంతురాలు, తేజవతి, కోపము అధికంగా ఉంటున్నది, శ్లేష తత్వం కలిగిన శరీరం కలిగిన అవుతుంది. ఈ ముఖ్యంగా ఇది వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం మేషరాశిలో ఉంటే వీరి చంచలత్వ స్వభావం ఉంటుంది. వృషభ రాశిలో 2, 3, 4 పాదంలో కృత్తికా నక్షత్రం ఉండేవారు స్థిరత్వం కలిగి ఉండి దృఢంగా ఉండి మంచి శారీరకత్వంతో మంచి పనులు, మంచి సర్వీస్ చేసే నేచర్ ఉంటుంది. వీరికి కష్టించి పనిచేసే అలవాటు ఉంటుంది. పరిరాక్షసులు అంటారు కూడా వీళ్ళను. శనివారము దక్షిణ వైపు ఏదైనా పనులు ఉంటే ప్రయాణం చేస్తే మీకు కార్యానుకూలత, ద్రవ్యలాభము, ధనలాభము కలుగుతుంది. కాబట్టి శనివారం దక్షిణ వైపు ప్రయాణం పెట్టుకుంటే మంచిది. ఈ శనివారం రోజు తూర్పు వారసులు అవుతుంది కాబట్టి తూర్పు వైపుకు మీరు ఎలాంటి ప్రయాణాలు పనులు పెట్టుకోకపోవడం మంచిది, ప్రయాణం చేయకపోవడం మంచిది. ఒకవేళ తూర్పు వైపు ప్రయాణం చేయాల్సి వస్తే ఉత్తరం వైపు ప్రయాణం చేసి లేదా పడమర వైపు వెళ్ళి అక్కడ పనులు చూసుకొని సానుకూలత తీరిన తర్వాత మళ్ళీ తిరిగి తూర్పు వైపు వెళ్తే అక్కడ ఉండే పనులు మీకు సానుకూలత ఏర్పడుతుంది. కానీ సాధ్యమైనంత వరకు ఈ తూర్పు వైపు పనులను వాయిదా వేసుకోవడమే మంచిది. ఈరోజు భీష్మాష్టమి, భీష్ముడి నిర్యాణం పొందిన రోజు. ఈరోజు కనుక మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే ఎన్నిసార్లు చేయగలిగితే అన్నిసార్లు చేయగలిగితే, కనీసం ఒకసారి చేసుకోగలిగితే మంచి ఫలితం లభిస్తుంది. జాతక దోషాలు తొలుగుతాయి. ఏవైనా ఏలినాటి దోషాలు కానీ ఏ రకమైన దోషాలున్నా కూడా తొలుగుతాయి విష్ణు సహస్రనామం చేయడం వల్ల.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముఖ్యంగా శివుడు రాక్షసులకు వరాలు ఇస్తుంటాడు.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి.
విష్ణుమూర్తి వచ్చి వారిని సంహరించి ఆయన కాపాడుతుంటాడు, ఆయన ఇబ్బందులను తొలగిస్తుంటాడు.
Thank you.
కాబట్టి విష్ణు సహస్రనామ పారాయణం ఎంత మహిమాత్మికమైందో ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. కాబట్టి ప్రతిరోజు విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే కూడా చాలా మంచి ఫలితాలు లభిస్తాయి. ఏ రకమైన ఇబ్బందులు రాకుండా జీవితంలో సాఫీగా సాగిపోతుంది. ఒకవేళ సమస్యలు రాకుండా ఉండవు మానవ జన్మకు, వచ్చినా కూడా ఆ సమస్యలకు తగిన పరిష్కారం ఆ విష్ణుమూర్తే చూపిస్తాడు. కాబట్టి తప్పకుండా విష్ణు సహస్రనామ పారాయణం ప్రతిరోజు చేయడం అలవాటు చేసుకోండి ప్రతి ఒక్కరు. లేదా కనీసం మీ నక్షత్రానికి సంబంధించిన శ్లోకాలను ఏమన్నా 105 సార్లు జపం చేసుకోవడం అలవాటు చేసుకోండి. దీనివల్ల మీకు అధిక ఇబ్బందులు రాకుండా ఉంటాయి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.